భారతదేశ క్రీడాకారులు క్రీడల్లో అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటాలని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. అరవై ఏడవ నేషనల్ స్కూల్ గేమ్స్ రెండు వేల ఇరవై నాలుగు కబడ్డీ టోర్నమెంట్ను ఆదివారం రాత్రి కామారెడ్డి డిగ్రీ కళాశాల మైదానంలో ఆయన ప్రారంభించారు. క్రీడాకారుల గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని తెలిపారు. ఓటమి చెందిన వారు తిరిగి ప్రయత్నిస్తే భవిష్యత్తులో విజయాన్ని సాధిస్తారని చెప్పారు. క్రీడల నిర్వహణకు సహకరించిన దాతలకు కృతజ్ఞతలు చెప్పారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులకు వ్యాయామ ఉపాధ్యాయులు, కోచ్లు క్రీడలను విజయవంతం చేయాలని సూచించారు. క్రీడాకారులకు కావలసిన సౌకర్యాలను అధికారులు కల్పిస్తారని చెప్పారు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడారు. ఇక కామారెడ్డిలో జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు విజయవంతమయ్యే విధంగా అధికారులు, వ్యాయామ ఉపాధ్యాయులు సమిష్టిగా కృషి చేయాలని తెలిపారు. వివిధ రాష్ట్రాల క్రీడాకారులు ఇక్కడికి వచ్చినందుకు తనకు ఆనందంగా ఉందని చెప్పారు. క్రీడలను నిర్వహణకు సహకరించిన దాతలకు ధన్యవాదాలు చెప్పారు. క్రీడాకారుల నుంచి ఎమ్మెల్యే, కలెక్టర్ గౌరవవందనం స్వీకరించారు. ఈ నెల ఏడు నుంచి పదకొండు వరకు క్రీడా పోటీలు జరుగుతాయి. ఇక ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు చెందిన నాలుగు వందల యాభై మంది క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొంటారని నిర్వాహకులు తెలిపారు.
Thank you sir, thank you very much. He is a kabaddi player, national kabaddi player. There is a and his మరి ఏడుగురు మంది క్రీడాకారులు మరి ఆ యొక్క రైడర్ ని పట్టుకోవడానికి మరి ప్రయత్నం చేస్తా ఉన్నారు. This is empty raid by Telangana player. మరి వెస్ట్ బెంగాల్ టీమ్ కి పాయింట్ కోసం వెళ్ళడం జరుగుతుంది. ఆ వెస్ట్ బెంగాల్ ప్లేయర్స్ అందరూ కూడా మరి తెలంగాణ డిఫెండర్ ని పట్టుకోవడానికి వెస్ట్ బెంగాల్ క్రీడాకారులు మరి రైడింగ్ చేస్తా ఉన్నారు. తెలంగాణ క్రీడాకారులు వారిని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
Court number three Kerala Jharkhand. Court number two
Telangana మరోసారి రెండవ రైడర్ తెలంగాణ నుంచి వెస్ట్ బెంగాల్ టీం పైకి మరి వెళ్ళడం జరిగింది. మరి వెస్ట్ బెంగాల్ మరి ప్లేయర్ అవుట్ చేసి వన్ పాయింట్ స్కోర్ చేయడం జరిగింది. I request general sir, tournament organizing secretary also please sir, come sir, Damodar Reddy sir, Damodar Reddy sir please, ఒక్క నిమిషం సార్ రండి. Thank you sir. Captain of West Bengal, captain of
Ashok గారు కోర్ట్ నెంబర్ ఫోర్ లో ఇనాగ్రేషన్ ఎవరైనా ఉన్నారు guest of honour. All court ground.
first one by Telangana choice.
Choice Court. Toss Telangana Choice Court by our chief guest. Okay. All right. Damodar Reddy sir, organizing secretary. One small right, sir. Sir, please. Damodar Reddy sir. Right తో ఈ యొక్క మ్యాచ్ ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.